ఆ వెనకోళ్ళు ముందుకు రండి, ఇటు రండి. ఆ వెనక. నాకు కొంచెం దగ్గర రండి. స్లోగన్స్.
ఆరె కటిక సంఘ ఎన్నికలు పద్మశాలి భవన్లో జరిగిన ఎన్నికలలో అధ్యక్షునిగా పండరినాథ్ నేను అందరి సహకారంతో ఉన్నాను. కాబట్టి మా కార్యవర్గ సభ్యులు అందరూ కృషితోని గెలిచి ఈ కార్యక్రమంలో అందరు సహకరించిన అందరికీ పేరు పేరున హృదయ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ ఎన్నికలకు సహకరించిన మాజీ మంత్రివర్యులు రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారు, వీణారెడ్డి గారు, బోతు భాస్కర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు జరిగిన ఎన్నికలు పద్ధతి ప్రకారంగా, నోటిఫికేషన్ ప్రకారంగా జరిగింది. కొంతమంది వ్యక్తులు, వేరే మన సంఘ సభ్యులే వాళ్ళు కాదనుకుని పక్కకు వెళ్ళి అనుకోకుండా వాళ్ళు ఇన్లీగల్గా ఎన్నికలు నిర్వహించామని వాళ్ళు ఏదో గొప్పలు చెప్పుకుంటున్నారు. అట్లాంటి గొప్పలు ఏమి చెల్లవు. వాళ్ళు చేసినవన్నీ తప్పుడు ప్రచారాలు. ఈ ప్రచారాన్ని మీరు ఈ సభ్యులందరూ ఎవరు నమ్మకండి. ఈ సభ్యులందరికీ ఈ రోజు మేము చెప్పేది ఏంటంటే, ఈ గెలిచిన సందర్భంలో ప్రతి సభ్యునికి అండగా ఉండి అన్ని రకాల ఆదుకుంటామని చెప్పేసి సభ.